నమస్తే, welcome to idtv. నేను మీ లక్ష్మి.
idtv మన ఉనికి మన వాణి.
చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకునేందుకు టాలీవుడ్ పెద్దలు రెడీ అవుతున్నారా? ఆధారాలతో సహా సంధ్యా థియేటర్లో తొక్కిసలాట ఘటనను ప్రజల ముందు పోలీసులు పెట్టిన తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో ఇండస్ట్రీ ప్రముఖులు మెల్లగా మేల్కొంటున్నారా? వందల కోట్ల రూపాయలు పెట్టి తీసిన సినిమాలకు టికెట్ రేట్లు పెంచుకుంటే, అదనపు షోలకు ప్రభుత్వం అనుమతులు ఇవ్వకుంటే దారుణంగా నష్టపోతామని ఆలస్యంగా గ్రహించారా? చివరికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దయా దాక్షిణ్యాలే తమకు దిక్కని భావించారా? టాలీవుడ్ వర్గాల నుంచి వినిపిస్తున్న సమాచారం ప్రకారం ఇది నిజమే అని తెలుస్తుంది. త్వరలోనే దీనికి సంబంధించి సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన కీలక పరిణామాలను మనం చూడబోతున్న సంకేతాలు కనిపిస్తున్నాయి. రోజుకో మలుపుతో సినిమా ఇండస్ట్రీని కుదిపివేస్తున్న పుష్ప టూ వ్యవహారంపై సినీ పెద్దలు ఇప్పుడిప్పుడే మేల్కొంటున్నట్టు కనిపిస్తుంది. allu arjun వర్సెస్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అన్నట్టుగా మారిన ఈ వ్యవహారంలో పరిశ్రమ మొత్తం ఇరుక్కుంటే ఊహించని నష్టాలు తప్పవన్న అభిప్రాయం టాలీవుడ్ వర్గాల్లో బలంగానే వినిపిస్తుంది. ఇప్పటికే చేతులు కాలిన తరుణంలో ఇకనైనా పెద్దలు ఆకులు పట్టుకోకపోతే టాలీవుడ్లో సంక్షోభం తప్పదన్న మాట నిపుణుల నుంచి కూడా వ్యక్తమవుతుంది. అందుకే సంక్షోభ పరిష్కారానికి పెద్దలంతా ఓ నిర్ణయానికి వచ్చినట్టుగా సంకేతాలు కనిపిస్తున్నాయి. తాజాగా బడా నిర్మాత నాగవంశీ చేసిన కామెంట్లు ఈ ఊహాగానాలకు బలాన్నిస్తున్నాయి. బాలకృష్ణతో సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై నాగవంశీ నిర్మిస్తున్న డాకు మహారాజ్ సినిమా సంక్రాంతి రేసులో విడుదల కాబోతుంది. ఈ మూవీకి సంబంధించిన విశేషాలపై దర్శకుడు బాబీతో కలిసి మీడియాతో మాట్లాడిన నాగవంశీ ప్రస్తుతం నడుస్తున్న వివాదాన్ని పరిష్కరించుకునే దిశగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసేందుకు ఆలోచిస్తున్నామని ఆయన ఓపెన్ గానే చెప్పారు. సంక్రాంతికే విడుదల కానున్న గేమ్ చేంజర్ సినిమా కోసం ఆ చిత్ర నిర్మాత దిల్ రాజు అమెరికాలో ప్రమోషన్స్ చేస్తున్నారని, ఆయన తిరిగి హైదరాబాద్ రాగానే అందరం కలిసి రేవంత్ దగ్గరికి వెళ్తామని క్లియర్గా చెప్పారు. టికెట్ ధరల పెంపు, ప్రీమియర్ షోలపై మాట్లాడతామని అన్నారు. పుష్ప టూ వివాదం పైన నాగవంశీ మాట్లాడుతూ విడుదల సందర్భంగా చాలా ప్రాంతాల్లో సినిమాను ప్రదర్శిస్తుంటామని, అన్ని ప్రాంతాల్లో పరిస్థితిని ఫాలో అప్ చేయలేమని అంగీకరించారు. ఒకవేళ అంతా సరిగ్గా ఉండేలా చూసుకుంటామని చెప్పినా ఎవరు నమ్మేలా ఉండదన్న వాస్తవాన్ని ఒప్పుకున్నారు. కానీ sandhya theatre దగ్గర జరిగినటువంటి ఘటనలు మళ్లీ జరగకుండా చూసుకునేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటామని నాగవంశీ స్పష్టం చేశారు. అలాగే ఏపీకి ఇండస్ట్రీ షిఫ్ట్ అవుతుందా అన్న ప్రశ్నకు స్పందించిన ఆయన మరో ప్రాంతానికి సినిమా పరిశ్రమ వెళ్లాల్సిన అవకాశం లేదన్నారు. హైదరాబాద్లోనే చాలా డబ్బులు పెట్టి తాను ఇల్లు కూడా కట్టుకున్నానని, ఇక్కడే ఉంటానని చెప్పారు. ఇక తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా ప్రముఖ నిర్మాత దిల్ రాజు ఉన్నారు. ఈ మధ్య ఆయన్ను రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ పదవిలో నియమించింది. అందుకే టాలీవుడ్ లో సీనియర్ నిర్మాతగా ఉన్న అనుభవానికి తోడు టీఎఫ్డిఎస్ చైర్మన్ గా ఉన్న పరపతిని ఉపయోగించుకొని సీఎం రేవంత్ రెడ్డిని కలవాలని నిర్మాతలు ప్లాన్ చేస్తున్నట్లుగా నాగవంశీ మాటలను బట్టి అర్థమవుతుంది. ఇకపై పుష్ప టూ తొక్కిసలాట వంటి ఘటనలు జరగకుండా తాము తీసుకునే చర్యలను కూడా వివరించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అలాగే అల్లు అర్జున్ కు సినిమా ఇండస్ట్రీ ఏకపక్షంగా తెలిపిన మద్దతుపైన తమ అభిప్రాయాలను సీఎంకు పూర్తిగా వివరించే ప్రయత్నం చేస్తారని సమాచారం అందుతుంది. మరి నిర్మాతలు తనను కలిసేందుకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అనుమతిస్తారా? వాళ్ళ సమస్యలు విని పరిష్కరిస్తారా? ఈ వ్యవహారంపై మీ అభిప్రాయం ఏంటన్నది కామెంట్ సెక్షన్లో తెలపండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు idtvని సబ్స్క్రైబ్ చేయండి.